విశాఖ జగదంబ సెంటర్లో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది మరెన్నో విషయాలు వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం ప్రింటింగ్ మీడియా మరియు డిజిటల్ మీడియా వారందరికీ కూడా నా నమస్కారాలు ఈ దినాన మా వెనకట్లో ఉన్నటువంటి రెజిమెంటల్ సెమెంటరీ యొక్క పారిశుద్ధ్య పనుల నిమిత్తమై క్రిస్టియన్ మైనార్టీ కౌన్సిల్ ద్వారా మేము కొన్ని నిర్ణయాలు కొన్ని ఆలోచనలు ఆ విషయాలు తెలియజేయాల్సిందిగా మా క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ యొక్క చైర్మన్ గారు అయినటువంటి ఎం సుధాకర్ పాల్ గారు కొన్ని విషయాలు వాళ్ళు తెలియజేయాలి ఓకే జేచున్నాము మీ అందరికీ వందనాలు చేస్తున్నాను నా పేరు ఎం సుధాకర్ క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ ద్వారా ఈ చైర్మన్ కింద ఉన్నాను నేను ఇక్కడ ముఖ్యంగా ఎంత పక్షం వచ్చామంటే కనుక ఈ టెగ్మెంటల్ బరేల్ గ్రౌండ్ క్లీన్ చేయడానికి శుభ్రపరచడానికి చాలా నీట్గా ఉంచడానికి రాబోయే ఏ రోజుల్లో అది మాకు ముఖ్యమైన ఇది కాబట్టి మా లాంటి ఉంటుంది కాబట్టి అది క్లీన్ చేసే శుభ్రపరచాలనే చెప్పి ఉద్దేశంతో ఈ యొక్క నీట్ ఉంచాలని చెప్పి మేము వచ్చాం వచ్చాము దానికోసం మేము కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం సో మరి మా జాయింట్ సెక్రటరీ గారు చెప్పండి ఓకే సార్ ఓకే సార్ నా పేరు కేట్లా బాధ్యులందరికీ నమస్కారాలు మేము క్రైస్తవ చర్చ సంస్థ క్రైస్తవ సామాజిక కార్యక్రమాలు చేపడుతున్నాం చాలా విషయాలు క్రైశ్వర్ సమాజం రికజా సమస్యలు తర్వాత మేము కొంత పోరాడుతున్నాం మా దగ్గర ఉద్యోగాలు న్యాయ సహకారం అని తీసుకుంటున్నాం ముఖ్యంగా ఈ రెజిమెంటల్ లైన్స్ చర్చి చాలా ప్రాచీనమైనది ఇది చాలా ప్రాచీనమైనది చాలా మాకు బదిలీలో ఉన్నది చాలా పవిత్రమైనది మాకు చిన్న చిన్న స్థిరో గదిలో తగ్గే పదితాయి పురాతన కళాల్లో చిచ్చులోనే పరిధిలో ఉంటుంది బాగా కదా కనుక ఇది చాలా కారణాల వల్ల ఇది చాలా ఇబ్బందులకు గురవుతుంది అంటే గోడల మీద వేరే వేరే విషయాలు రాయడం కొండలు జాగ్రైతే వేరే మార్పులు రాయకూడదు కానీ మధ్యకాలంలో గోడల మీద వేరే వేరే విషయాలు రాసి క్రైస్తవ మనోభావాలు జంపిన చేయడం అలాగే ఇక్కడ కొన్ని రాజకీయ పార్టీలు కూడా ఫ్లెక్సీలు పెట్టి చాలా అభ్యంతరపరచడం జరుగుతుంది కనుక చాలామంది సంఘాలు ప్రైస్ నాయకులు పెద్దలు మాకు చెప్పారు దయచేసి ఈ విషయం పట్టించుకొని సిఎంసీ వారు క్రిల్ మ్యారెడ్డి కౌన్సిల్ వారు మీరు ఏం జరుగుతున్నారు ఈ విషయం పట్టించుకోవాలంటే మేము ఆలోచించి ఒక ఒక నిర్ణయం తీసుకొని చుట్టూ నిన్న పెయింట్ వేయడం జరిగింది ఈ ఫ్లెక్సీలు కూడా కేవలం ఏ వాణిజ్య ప్రకటన కానీ లేకపోతే ఎటువంటి రాజకీయ ప్రకటన కానీ వేరే చేయకుండా కేవలం దేవుని మాటలు పెట్టే దీన్ని భద్రపడుకోవడం జరిగింది ఇంతే తప్ప ఎవరి మీద పోరాటం కానీ ఇది ముఖ్యంగా ఈసీసీబీ అనే మన మా క్రైస్తవ సంస్కృతి బయలుదాచి వారే ఇన్నేళ్ళు చూస్తున్నారు ఇప్పుడు వారాధిలో ఉంది వారే దీని మీద కొన్ని కోర్టు బీళ్ళు కూడా గెలుచుకొని చేయడం జరిగింది వారికి నమస్కారాలు వారు చాలా క్రైస్తవ సమాజానికి సహాయం చేశారు ఇప్పుడు చేస్తూనే ఉన్నారు వారికి మేము ఆశిస్తున్నాం వారి ద్వారా వారి సహకారంతోనే కొంత క్లీనింగ్ చేసి ఇలాంటివి ఇక్కడ యూరినరీ వేయకుండా పశువులు రాకుండా రాత్రులు కొంతమంది లోన్ జరిగి లోన్కి చాలా ఆసక్తి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది అది మాకు అంబరమైన కార్యం కనుక మత వివాదాలు లేకపోవడం కనుక ముందస్తు చర్యగా మేము శుభ్రభా పంపడం జరిగింది ఇంతేకాకుండా ఈ విధమైన కార్యక్రమాలు కూడా చేయడానికి మేము కనుక ఈ విషయాన్ని ప్రై సమాజానికి ప్రభుత్వానికి అధికారులు తెలియడానికి మేము మీడియా సంబంధించి ఏర్పాటు చేసాం ఈ విషయంలో బీసీసీ బోర్డు వారికి అందులో ఉన్న సభ్యులకి తనకున్న సంఘ సభ్యులు కూడా మేము వల్లాలు చెల్లిస్తున్నాం మా పెద్దలు వరకు పోరాటాలు చేసి ఎన్నో కార్యక్రమాలు చేసి మమ్మల్ని మొదలుపరిచారు మేము కూడా వాటిని కలిసి సమాజ కార్యక్రమం చేయడానికే ముందుకెళ్ళాం అంశాన్ని కలిసి సమాజానికి అలాగే ప్రభుత్వాల అధికారులకి మీడియా ద్వారా మీ అందరూ స్టార్ట్ అప్పుడు పరిచయం మాట మేము ఇస్తున్నాం